భక్తి రసామృత సింధువులో 4వ అధ్యాయంలో ఉన్నాం. సగం చదువుకున్నాం, మిగిలిన సగం ఈరోజు చదువుదాం. ఈ 4వ అధ్యాయం ఏంటంటే, ముక్తిని కూడా శుద్ధ భక్తి ఎవరైతే చేస్తారో వాళ్ళకి ముక్తి కూడా తుచ్చంగా అనిపిస్తుంది, అంటే అవసరం లేదు అనిపిస్తుంది. మోక్ష లఘుతాకృత అనే లక్షణం గురించి మనం చెప్పుకుంటున్నాం. హయశీర్ష పంచరాత్ర అను గ్రంథములోని నారాయణ వ్యూహస్తవములోని ఒక శ్లోకం ఇట్లు తెలుపుతున్నాను. ప్రభు దేవాదిదేవ, నేను ధర్మార్థకామ మోక్షముల వంటి వరములను కోరను. కేవలము నన్ను నీ పాదారవిందముల వద్ద నిత్య సేవకుడుగా ఉండనిమ్ము, అదే నా ప్రార్థన. నన్ను అనుగ్రహించి ఈ ఒక్క వరమును ప్రసాదింపుము. ఇక్కడ భక్తుడు ఏం కోరుతున్నాడు? నాకు ఏ ముక్తి ఏమీ అవసరం లేదు, కేవలం నీ నిత్య సేవకుడుగా ఉంటే చాలు, ఈ ఒక్కటి చాలు నాకు, ఇంకేది నాకు వద్దు, ఇంకా భౌతికమైంది కానీ ఆధ్యాత్మికమైంది కానీ ఇంకే కోరిక లేదంట. కేవలం ఆ భక్తుడికి నిత్య సేవకుడుగా ఉండనీయమని హయశీర్ష పంచరాత్రంలో అక్కడ ప్రార్థన జరుగుతుంది, దాని గురించి చెప్తున్నారు ఇక్కడ. అదే హయశీర్ష పంచరాత్ర గ్రంథములో నృసింహ భగవానుడు ప్రహ్లాద మహారాజునకు వరములను ప్రసాదింపదలిచినప్పుడు ప్రహ్లాదుడు ఏ భౌతిక వరములను అంగీకరింపక కేవలము దేవాది దేవునికి నిత్య దాసుడుగా ఉండునట్లు అనుగ్రహించమని కోరెను. ప్రహ్లాదుడు కూడా ఏం కోరుతున్నాడు? వరాలు, భౌతిక వరాలు ఏమీ కోరట్లేదు, కేవలం నేను నీకు నిత్యదాసుడుగా ఉంటే చాలు అనేది మాత్రమే ప్రహ్లాదుడు కూడా అడుగుతున్నాడు. అది ఎందుకంటే మనం చూడొచ్చు, శ్రీమద్ భాగవతం 7వ స్కందంలో నృసింహ భగవానుడు ప్రహ్లాదుడి తండ్రి అని హిరణ్యకశిపుని చంపడం, ప్రహ్లాదుడు అదంతా కూడా చూడడం, చూసినా కూడా తండ్రి ప్రాణాలు తీసుకురమ్మని కానీ, లేదా తండ్రి స్థానంలో నేను రాజ్యాధిష్ఠుడిని అంటే రాజ్యాన్ని పాలిస్తానని కానీ, లేదా ధ్రువుడిలాగా నాకు రాజ్య పాలన కానీ, లేదా భౌతికమైన ఇంకే వరమైనా ఏదీ కోరలేదు. ఏం కోరాడు ప్రహ్లాదుడు? నిత్యదాసుడుగా ఉంటే చాలు నాకు, అదే అంటే నాకు అది తప్ప ఇంకే వరం అవసరం లేదు. ఈ సందర్భంలో శ్రీరామచంద్ర ప్రభువుకు నిత్య సేవకుడైన హనుమంతుని ఉదాహరణను ప్రహ్లాద మహారాజు పేర్కొన్నాడు. అదే సందర్భంలో హనుమంతుడు ఏ విధంగా అయితే నీ దాసుడిగా ఉన్నాడో నాకు కూడా అటువంటి స్థానం కల్పించమని ప్రహ్లాదుడు ప్రార్థించాడు. అతడు కూడా ప్రభువు నుండి భౌతిక వరములను ఆశింపక భక్తులకు మార్గనిర్దేశకుడయ్యాను. ఎవరు? హనుమంతుడు కూడా భౌతికమైన దేని కోరలేదు. అతడు నిరంతరము ప్రభు సేవలోనే నెలకొని ఉండును. హనుమంతుడు నిరంతరం రాముడి సేవలో రాముని బంటులాగా ఎప్పుడు ఎదురు చూస్తూ ఉంటాడంట. ఏమి ఆజ్ఞ వేస్తాడో రాముడు దాన్ని చేయడానికి, ఏ సేవిస్తాడో అని.
అంటే సేవ కోసం ఎదురు చూస్తూ ఉండేవాడు హనుమంతుడు. రాముడికి సేవ చేయాలని లేదా సీతారాములకి ఏ విధమైన సేవ చేయడానికైనా సిద్ధంగా ఉంటాడు. అదేవిధంగా ప్రహ్లాదుడు కూడా కేవలం నీ యొక్క భక్తులకి భక్తులకి దాసులకి దాసులకి దాసుడిని అయితే చాలు అని కోరుకున్నాడు. అదే హనుమంతుని ఆదర్శ స్వభావము. కనుక నేటికి నీ భక్తులు అతడిని ఆరాధిస్తున్నారు. ఇప్పుడు కూడా మనం చూడొచ్చు, కలియుగం వచ్చినా కూడా ఎప్పుడో రాముడు అయిపోయి, అంటే త్రేతాయుగంలో రాముడు లీల జరిగిన ఈనాటికి కూడా హనుమంతుడిని పూజిస్తున్నాం. ఎందుకంటే హనుమంతుడు అంత దాస్యభావంలో, అంటే భగవంతుడికి సేవ చేయడానికి అంతగా ఎదురు చూస్తూ ఉండేవాడు. ప్రహ్లాద మహారాజు కూడా భక్తితో హనుమంతునికి ప్రణామములను అర్పించెను. హనుమంతుని ఒక ప్రఖ్యాత శ్లోకము కలదు. అందులో అతడు ఇట్లు తెలుపును. హనుమంతుడు చెప్తున్నాడు, ప్రభు, కోరినచో నీవు నాకు భవబంధ విముక్తిని కానీ నీలో ఐక్యమగు భాగ్యమును కానీ కలిగించగలవు. కానీ నేను అట్టి వేటిని ఆశింపను. ముక్తి పిమ్మట నీతో నా సేవక సంబంధమును కొనసాగకుండా చేసే ఎట్టి వరము నాకు వలదు. ఏంటి హనుమంతుడు అంటున్నాడు, కావాలంటే బంధ విముక్తి చేస్తావు, ముక్తినిస్తావు, నీలో ఐక్యమయ్యే వరాన్ని ఇవ్వగలవు, కానీ అవేవి నాకు వద్దు. ముక్తి తర్వాత నాకేదైతే సేవా సంబంధం ఉందో ఇప్పటి వరకు నీతోటి, ఆ సేవా సంబంధాన్ని కోల్పోయేటటువంటి ఏ వరం కూడా నాకు వద్దు. అంటే నీ సేవని తప్పించుకునే ఏ వరం వచ్చినా కూడా నాకు అది అవసరం లేదు. కాబట్టి నీ సేవ ఒక్కటే నాకు కావాలి, నిత్యం నీ యొక్క దాసుడుగా ఉండాలి అనేది హనుమంతుడు కోరుతున్నాడు. మరొక శ్లోకము నారద పాంచరాత్రములో కలదు. ప్రభు, ధర్మార్థ కామమోక్షముల ద్వారా లభించు ఎట్టి సిద్ధి నాకు వద్దు, కేవలము నీ పాదపద్మముల చెంత నిలుచు అదృష్టమును ప్రసాదింపుము. ఇక్కడ కూడా నారద పంచరాత్రంలో కూడా భక్తుడు ఈ విధంగా ప్రార్థిస్తున్నాడు, కేవలం నీ పాదపద్మముల చెంత నిలుచు, పాదపద్మాల దగ్గర ఉండాలి. ఎందుకు ఉండాలి? ఎప్పుడు సేవ భాగ్యం లభిస్తే అప్పుడు సేవ చేయడానికి. సాలోక్యము దేవాదేవునితో అతని లోకమును నివసించుట. సాలోక్యం అనేది ఒక రకమైన ముక్తి. సారూప్యము దేవాదేవునితో సమాన రూపలక్షణములను పొందుట. సారూప్యం అంటే భగవంతుడితో సమానమైన రూపం వంటి ఏ ముక్తిని నేను కోరను, అటువంటి ముక్తి కూడా వద్దని చెప్తున్నారు అక్కడ. కేవలం నీ పట్ల ప్రేమపూరిత సేవలో నిత్యము నెలకొన్నట్లు అనుగ్రహించమని మాత్రమే కోరెదను. కేవలం నీ నిత్యం నీ యొక్క దాస్యం నీ సేవలో ఉంటే చాలు, అదే కావాలని కోరుకుంటూ ఉన్నారు అక్కడ పంచరాత్రంలో. శ్రీమద్ భాగవతం 6వ స్కందం 14వ అధ్యాయం 5వ శ్లోకంలో పరీక్షిత్ మహారాజు శుకదేవ గోస్వామిని ఇట్లు ప్రశ్నించును. ఏమని? బ్రాహ్మణోత్తమ, వృత్రాసురుడను రాక్షసుడు మహాపాపి అని, అతని మనస్సు పూర్తిగా రజోతమో గుణము చేత ఆవరింపబడినని నేను గ్రహించి తిని. ఇక్కడ పరీక్షిత్ మహారాజు ప్రశ్నిస్తున్నాడు శుకదేవ గోస్వామి ఏమని? వృత్రాసుడనే రాక్షసుడున్నాడు, అతను చాలా పెద్ద పాపి, రజస్తమో గుణాలతో ఉంది, అతని యొక్క చైతన్యం అంతా ఆవరించబడి ఉంది, అతడు శ్రీమన్నారాయణుని పట్ల పరమభక్తిని ఎట్లు పెంపొందించుకొనెను? పరీక్షిత్ మహారాజు ప్రశ్నిస్తున్నాడు. ఇలాంటి రజస్తమో గుణాల్లో ఉన్న వ్యక్తి నారాయణుడి పట్ల నారాయణుడికి పరమభక్తుడు ఎలా అయ్యాడు? ఘోర తపములను ఆచరించిన గొప్ప మహాత్ములు పూర్తి జ్ఞానముతో ముక్తి సాధించిన వ్యక్తులు కూడా దేవాదేవుని భక్తులగుటకు ఎంతగానో శ్రమించవలసి ఉండునని నేను వింటిని. పరీక్షిత్ మహారాజు ఏమంటున్నాడు? గొప్ప మహాత్ములు, జ్ఞానం ఉన్నవాళ్ళు కూడా కృష్ణుడికి శుద్ధ భక్తులు అవ్వడానికి ఎంతో శ్రమించాలి. అంటే గొప్ప మహాత్ములు సైతం కృష్ణ భక్తులు అవ్వడం కష్టం. అట్టి వ్యక్తులు మిక్కిలి అరుదు. ఎలాగా? కృష్ణుడికి శుద్ధ భక్తులైన వాళ్ళు మిక్కిలి అరుదు, వారి సందర్శనము కూడా ఎన్నడూ లభింపదని అర్థమగును. కనుక వృత్రాసురుడు అంతటి భక్తుడగుటను చూచి నేను ఆశ్చర్యపడుతుంది. కాబట్టి వృత్రాసురుడు అంటేనే అసురుడు, రాక్షసుడు. ఇటువంటి వాడు కృష్ణుడికి ఎలా భక్తుడయ్యాడు? అది నాకు ఆశ్చర్యం కలిగిస్తుంది అని పరీక్షిత్ మహారాజు ప్రశ్నిస్తున్నాడు శుకదేవ్ గోస్వామి. పై శ్లోకంలో మనం గుర్తింపదగిన ప్రధాన అంశం మరొకటి కలదు. నిరాకార బ్రహ్మములో ఐక్యమును సాధించిన ముక్తాత్ములు ఎందరో ఉండవచ్చును. అంటే నిరాకార బ్రహ్మములు అంటే బ్రహ్మజ్యోతిలో ఐక్యం పొందిన ముక్తాత్ములు ఎందరో ఉండవచ్చు. కానీ దేవాది దేవుని నారాయణుని భక్తుడు మిక్కిలరుదు. అలా ముక్తి పొందిన వాళ్ళు చాలా ఉన్నా కూడా కృష్ణుడికి నారాయణుడికి శుద్ధ భక్తులైన వాళ్ళు చాలా అరుదు. ముక్తి సాధించిన లక్షలాది మందిలో ఎవడో ఒక్కడు మాత్రమే భగవద్భక్తుడగు సౌభాగ్యమును పొందును. కాబట్టి ఇలా నిరాకార ముక్తి ఎంతో లక్షల కోట్ల మందిలో ఎవరో ఒక్కళ్ళు మాత్రమే భక్తుడు అవుతారంట. కానీ మనం ఎందుకని ఇంతగా భక్తులను చూడగలుగుతున్నాం? కృష్ణుని భగవంతుడిగా లేదా ఆయన దాసులుగా అంగీకరించిన వంటి వాళ్ళు ఎందుకని మనం కలియుగంలో ప్రస్తుతం చూడగలుగుతున్నాం అంటే కేవలం చైతన్య మహాప్రభు కృప, కృష్ణుని కృప ద్వారా ప్రపంచం అంతటా కూడా ఈ కలియుగంలో స్వర్ణయుగం నడుస్తూ ఉంది. అంతర్భాగంగా స్వర్ణకాలం అనమాట, స్వర్ణ సమయం అంటే సువర్ణ అవకాశం కలిగినటువంటి సమయం నడుస్తూ ఉండడం వలన మనం భక్తులను అయితే చూస్తున్నాం, కానీ శుద్ధ భక్తులను మాత్రం ఇప్పటికి కూడా చూడడం కష్టమే. భక్తులు చాలామంది ఉన్నారు. అంటే కృష్ణుడు దేవాదేవుడిగా అంగీకరించి ఆయన సేవ చేయాలి, మేము దాసులు అని అంగీకరించే వాళ్ళు ఉన్నారు. కానీ అందులో శుద్ధ భక్తులు మాత్రం ఇప్పటికి కూడా అరుదే. శ్రీమద్ భాగవతము మొదటి స్కందం 8వ అధ్యాయం 20వ శ్లోకంలో srikrishna భగవానుడు హస్తినాపురం నుండి వెళుతున్నప్పుడు కుంతీదేవి అతడిని ఇట్లు ప్రార్థించెను. కృష్ణుడు వెళ్ళిపోతున్నాడు హస్తినాపురం వదిలేసి, అప్పుడు కుంతీదేవి ప్రార్థిస్తుంది ఈ విధంగా: నాయనా కృష్ణ, విద్వాంసుల పరమహంసల భావనలకు కూడా అంతుపట్టని గొప్పవాడివి నీవు. భవబంధములన్నింటికీ అతీతముగా జీవించు అట్టి మహాత్ములే నిన్ను ఎరుగులేకున్నచో అల్పమేధాశక్తి గల స్త్రీ జాతికి చెందిన నా వంటి వారు నీ అద్భుత మహాత్మ్యమును ఎరుగుట ఎట్లు సాధ్యము? కుంతీదేవి అంటుంది, నేను స్త్రీ జాతికి చెందిన ఒక స్త్రీని, చాలా అల్పురాల్ని, నాకెలా అర్థమవుతుంది? మహాత్ములు పరమహంసలే నిన్ను అర్థం చేసుకోవడం కష్టం కదా అని చెప్తుంది. మేము నిన్ను ఎట్లు అవగాహన చేసుకోగలము? ఈ శ్లోకములో గమనింపదగిన అంశమేమనగా ముక్తి సాధించిన మహాత్ములు కూడా దేవాదేవుడి అవగాహన చేసుకొనలేరు. ముక్తి సాధించిన మహాత్ములు కూడా కృష్ణుని దేవాదేవుడిగా అంగీకరించడం, అవగాహన చేసుకోవడం కష్టం అంట. కానీ వినమ్ర స్వభావి అయిన కుంతీదేవి వంటి భక్తులకు అతడు పరమ సులభుడు. కానీ ఎవరైతే వినమ్రంగా వినయంతో నేను అల్పుడిని, అల్పజీవిని అని అనుకొని భగవంతుని అర్థం చేసుకోవడానికి ప్రయత్నం చేస్తారో అటువంటి వాళ్ళలో కుంతీదేవి ఒక ఆమె కాబట్టి వాళ్ళకి చాలా సులభంగా లభ్యం అవుతాడు అని చెప్తున్నారు. ఏమైనను ఆమె స్త్రీ అయినప్పటికీ పురుషుల కంటేను అల్ప మేధాశక్తి కలిగినట్లుగా భావింపబడినను. ఆమె ఏమంటుంది, నేను పురుషుల కంటే అల్ప మేధాశక్తి కలిగి ఉంటాను అని. దీన్ని బట్టి మనం అర్థం చేసుకోవాలి ఏంటంటే సాధారణంగా పురుషుల కంటే స్త్రీలు మేధాశక్తి తక్కువ ఉంటుంది. శ్రీల prabhupada కూడా ఈ విషయాన్ని అనేకసార్లు చెప్తున్నప్పుడు ఈ స్త్రీవాదులు ఉంటారు కదా, ఏది ఈ ఫెమినిజం, స్త్రీ పురుషులు సమానం, అంతా సమానం, అంతా ఒకటే అనే ఈ అంటే అతి తెలివి కలిగినటువంటి వాళ్ళు, నిజానికి వాళ్ళు అతి తెలివి, అది అజ్ఞానం, మూర్ఖత్వమే. కానీ వాళ్ళందరూ ఏంటి అంటే prabhupada చెప్పినా కూడా అంగీకరించరు అన్నమాట. కానీ ఇది శాస్త్రం కూడా చెప్తుంది ఏమని, పురుషుల కంటే స్త్రీల యొక్క బుద్ధి తక్కువ ఉంటుంది, ఇంకా వాళ్ళ మెదడు యొక్క బరువు కూడా తక్కువే అని సైంటిస్టులు కూడా చెప్తున్నారు. పురుషుల కంటే అల్పమేధాశక్తి కలిగినట్లుగా భావించబడెను. కృష్ణుని వైభవములను ఆమె అనుభూతి పొందగలిగింది. కాబట్టి ఇంత అల్పమేధస్సు ఉన్నా కృష్ణుడి కృప కానీ పొందగలిగినట్లయితే ఎలాగా వినమ్ర భావంతో ఆ మేధాశక్తి లేదా బుద్ధి లేదా మైండ్ బరువు తక్కువ ఉన్నా లేదా బుద్ధి తక్కువ ఉన్నా కృష్ణుడు ఏదైతే అవసరమో దేని ద్వారా అయితే కృష్ణుని అవగాహన చేసుకుంటామో అది కృష్ణుడు ఇస్తాడు. ఎప్పుడు మనం వినమ్ర భావంతో కృష్ణుడి పట్ల సేవాభావంతో ఉంటే. ఇది ఆ శ్లోక తాత్పర్యం ఏంటి. కాబట్టి మనం ఏ స్థితిలో ఉన్నా, ఎంత దీనిలో హీనులో అయినా నీచ జాతిలో ఉన్నా మనం వినమ్రంగా ఉంటే కృష్ణుడి యొక్క కృప ద్వారా కృష్ణుని అర్థం చేసుకోవడం సులభం. అలా కాకుండా మనం అహంకారంతో ఉంటే మహాత్ములైన ఎంత గొప్ప వాళ్ళైనా కూడా కృష్ణుని అర్థం చేసుకోవడం చాలా కష్టం. శ్రీమద్ భాగవతంలో 1వ స్కందం 7వ అధ్యాయం 10వ శ్లోకంలోని 10లోని ఈ శ్లోకం ఎంతో ప్రధానమైనది. దానిని ఆత్మారామ శ్లోకం అందురు. భౌతిక కల్మషం నుండి పూర్తిగా విముక్తి పొందిన మునులు కూడా srikrishna భగవానుని దివ్య గుణముల చేత ఆకర్షింపబడుదురు అని ఆత్మారామ శ్లోకము తెలుపును. ఏమని? భౌతిక కల్మషాల నుండి పూర్తిగా ముక్తి పొందిన వాళ్ళు కూడా కృష్ణుడి దివ్య గుణాల చేత ఆకర్షింపబడుతూ ఉంటారంట. అది ఆత్మారామ శ్లోకంలో ఉంది. ఒకప్పుడు శ్రీ చైతన్య మహాప్రభు ఈ ఆత్మారామ శ్లోకార్థమును శ్రీల సనాతన గోస్వామికి వివరించి చెప్పిరి. ఈ గ్రంథ రచయిత అయిన శ్రీ చైతన్య మహాప్రభు బోధామృతము అను గ్రంథములో ఈ శ్లోకము విస్తృత వివరణ కలదు. ఎవరు ఈ గ్రంథాన్ని రాసింది? రూపగోస్వామి భక్తి రసామృత సింధు రాశారు.
ఈయన ఏం రాశారు రూపగోస్వామి? మళ్ళీ శ్రీ చైతన్య మహాప్రభు బోధనల్లో మళ్ళీ ఈ ఆత్మారామ శ్లోకం గురించి సనాతన గోస్వామికి వివరించారు చైతన్య మహాప్రభు. అందులో విపులంగా ఉంది, కావాలంటే ఎవరైనా అక్కడికి వెళ్ళి చదువుకోవచ్చు. ఈ శ్లోక సారాంశం ఏమనగా, ముక్తాత్ములకు ఐహిక భోగముల పట్ల ఎట్టి కోరిక ఉండదు. ముక్తి పొందిన వాళ్ళకి భౌతిక సంసారంలో ఏది కోరుకోరు. భౌతిక వాంఛల నుండి అతడు పూర్తిగా విముక్తుడై ఉండును. అయినను భగవంతుని లీలా శ్రవణముతో అవగాహన చేసుకునే వలన వాంఛ బలముగా అతడిని ఆకర్షించును. భౌతిక సంసారంలో ఏది ఆశించకపోయినా ముక్తి పొందిన జీవుడు కృష్ణుణ్ణి అర్థం చేసుకోవాలని ఆశిస్తాడు. ఎప్పుడైతే కృష్ణుని యొక్క లీలలు వింటాడో ఆకర్షణ కలుగుతుందంట. కనుక భగవంతుని విభూతి లీలలు భౌతికములు కావని మనం నిర్ధారించవచ్చు. కాబట్టి భగవంతుడి యొక్క ఏదైతే కీర్తింపబడే గొప్ప గుణాలు, దివ్యమైన గుణాలు, అవన్నీ కూడా సాధారణమైనవి కావు, భౌతికమైనవి కావు, అవి దివ్య గుణాలు. కాబట్టి ముక్త జీవులను కూడా ఆకర్షిస్తుంది. లేనిచో సమస్త బంధముల నుండి ముక్తులైనట్టి ఆత్మారాములైన వ్యక్తులు అట్టి లీలలచే ఎట్లు ఆకర్షింపబడుదురు? అది దివ్యం కాకపోతే కృష్ణుడి లీలలు ఆత్మారాములైనటువంటి ముక్త పురుషులు కూడా, ముక్త జీవులు కూడా ఎలా ఆకర్షింపబడుతున్నారు? అదే ఈ శ్లోక ప్రధానాంశము. కాబట్టి ఈ శ్లోకంలో ప్రధానాంశం అదే అని చెప్తున్నారు. పై వాక్యముల ద్వారా ఏంటి ప్రధానాంశము? కృష్ణుని యొక్క లీలలు, నామ రూప గుణలీలలు దివ్యమైనవి, భౌతికమైనవి కాదు. అది ముక్త జీవులను కూడా ఆకర్షిస్తుంది అనేది ఇది ప్రధానాంశం. పై వాక్యాల ద్వారా భగవద్భక్తుడు ఏ రకమైన ముక్తి కొరకు వెంపర్లాడని తెలియవచ్చును. కాబట్టి భగవద్భక్తుడు ముఖ్యంగా ఇక్కడ ఎవరి గురించి చెప్తున్నాం? శుద్ధ భక్తుల గురించి. ఈ శుద్ధ భక్తులు భౌతికమైన దేన్ని ఆశించరు. పూర్వము వివరింపబడినట్లుగానే 5 రకములైన ముక్తులు కలవు. ముక్తులు 5 రకాలని మనం ఈ అధ్యాయంలో మొదట్లో కూడా చూసాం, మళ్ళీ ఇక్కడ రాస్తున్నారు. ఒకటి, దేవాదేవునిలో ఐక్యము చెందుట సాయుధ్యము. 2, దేవాదేవుని లోకములో ఆయనతో కలిసి జీవించుట సాలోక్యం. 3, దేవాదేవుని వలె రూపలక్షణములు పొందుట సారూప్యము. 4, దేవాదేవుని వలె ఐశ్వర్యములను పొందుట సార్ష్టి. దేవాదేవుని నిత్య సామీప్య సంబంధమును కలిగి ఉండుట. ఈ 5 రకములైన ముక్తులలో సాయుధ్య ముక్తి అనగా దేవాదేవుల ఐక్యము చెందుటను భక్తుడు ఏమాత్రమును ఆశింపడు. కాబట్టి ఐదుటిలో ఒకవేళ భగవంతుడు తీసుకోవాలంటే మిగతా 4 తీసుకుంటాడు భగవంతుడి కోరిక మేరకు భక్తుడు. కానీ ఎప్పుడు కూడా సాయుధ్య ముక్తి భగవంతుడిలో కలిసిపోవాలనేది ఎప్పుడు కూడా భక్తుడు ఆశించడు. ఇతర 4 రకములైన ముక్తులను భక్తులు ఆశించినను అవి భక్తి నియమాలకు ప్రతికూలం కావు. ఇది ఎందుకని సాయుధ్యం అనేది భక్తి నియమాలకు ప్రతికూలం? ఎందుకని? భక్తి అంటేనే జీవుడు విడిగా ఉండి భగవంతుడికి సేవ చేయడం. కానీ సాయుధ్యంలో జీవుడు దేవుడు ఒకటైపోతే ఇంకక్కడ భక్తి అనేది లేదు కదా. కాబట్టి భక్తుడు దాన్ని అంగీకరించడు. ఈ 4 రకములైన ముక్తులను పొందిన వారిలో కొందరు శ్రీకృష్ణుని పట్ల ప్రేమను సాధించి గోలోక vrindavan చేరుకొనుట జరగవచ్చును. అనగా ఇదివరకే వైకుంఠ లోకమును చేరి నాలుగు రకములైన ముక్తులను సాధించి ఉన్నట్టి వారు కూడా కొన్నిసార్లు శ్రీకృష్ణుని పట్ల ప్రేమను పెంపొందించుకొని కృష్ణలోకమును బదిలీ చేయబడదురు. అంటే పూర్వం వైకుంఠంలో ఉన్నవాళ్ళు కూడా ఏంటి, కృష్ణుడి పట్ల సేవాభావాన్ని పెంపొందించుకొని మళ్ళీ గోలోకానికి కూడా వెళ్ళొచ్చు. కనుక ఈ నాలుగు రకములైన ముక్తులను సాధించిన వారు ఇకను వివిధ అస్తిత్వ దశల్లో కొనసాగుతుందురు. కాబట్టి ఈ నాలుగు రకాల ముక్తులు సాధించిన వాళ్ళు కూడా ఇక్కడ మన చుట్టూ ఎవరైనా ఉంటే ఉండొచ్చు రకరకాలుగా. ఆరంభంలో వారు శ్రీకృష్ణ ఐశ్వర్యములను వాంఛింపవచ్చును. కానీ పరిణితి సాధించిన స్థితిలో వృందావనంలోని శ్రీకృష్ణుని పట్ల ప్రకటితమై అప్పటి వరకు నిద్రాణమై ఉన్నట్టి కృష్ణ ప్రేమ వారి హృదయంలో ప్రధానమగును. కాబట్టి ఎవరైతే ఈ కోరికతో వస్తారో కృష్ణుని పట్ల ప్రేమను పెంపొందించుకోవడానికి మొదట్లో ఎలా ఉన్నా తర్వాత వాళ్ళలో కృష్ణ ప్రేమ జాగృతం అవుతుంది. కనుక శుద్ధ భక్తులు కొన్నిసార్లు ఇతర నాలుగు రకములైన ముక్తులను అంగీకరించినను దేవాదేవునిలో ఐక్యము చెందుటను సాయుధ్య ముక్తిని మాత్రం ఎన్నటికీ అంగీకరింపడు. దేవాదేవుని వివిధ రకములైన భక్తులందరిలోకి భగవానుని స్వయం రూపమైన బృందావనంలోని కృష్ణ రూపం పట్ల ఆకర్షింపబడు భక్తులు అగ్రశ్రేణి చెందిన భక్తులుగా పరిగణింపబడదురు. అందరికంటే అగ్రశ్రేణి భక్తులు ఎవరు అంటే కృష్ణుడు. ఎటువంటి కృష్ణుడు? వృందావనంలో ఉండేటువంటి కృష్ణునికి ఆకర్షితులైనటువంటి భక్తులు అగ్రశ్రేణి భక్తులు. ఎందుకంటే వాళ్ళు చివరికి కృష్ణుడు భగవంతుడని మర్చిపోయి భగవంతుడితో ఆటలాడుతూ పాడుతూ సమయాన్ని గడుపుతూ కృష్ణుడి సేవలో కృష్ణుని మర్చిపోయి ఉండలేని దశకి చేరుకుంటారు. అట్టి భక్తుడు వైకుంఠంలోని ఐశ్వర్యముల పట్ల కానీ శ్రీకృష్ణుడు పాలించిన ద్వారకలోని ఐశ్వర్యముల పట్ల కానీ ఏమాత్రం ఆకర్షింపడు. కాబట్టి ద్వారకలోని ఐశ్వర్యం కానీ వైకుంఠంలోని నారాయణ ఐశ్వర్యం పట్ల కానీ ఆకర్షణ అతనికి ఉండదు. శ్రీకృష్ణుడు బాలుడిగా తన నిత్యలీలను ప్రదర్శించే దివ్య ప్రదేశం vrindavan. ఈ విశ్వంలో అది సర్వోన్నత లోకముగా పరిగణింపబడు. ఆ వృందావనమే భౌతిక జగత్తులో ప్రదర్శింపబడినప్పుడు దాన్ని గోకులము అందరు. కాబట్టి ఆ vrindavan ఇక్కడ ప్రదర్శించబడినప్పుడు ఏమైంది? గోకులం అన్నాం. ఇప్పుడు ఏదైతే mathura vrindavan ఉందో అది గోకులం అంటారు. ఆధ్యాత్మిక జగత్తులో అది గోలోకము లేక గోలోక వృందావనముగా పిలువబడుతుంది ఆధ్యాత్మిక జగత్తులో. శ్రీకృష్ణుని గోలోక లేక vrindavan లీలల పట్ల ఆకర్షింపబడు భక్తులే అత్యున్నత స్థితికి చెందిన భక్తులుగా శ్రీల రూపగోస్వామి నిర్ధారించి తెలిపారు. కాబట్టి ఇది మనం చెప్పట్లేదు, శ్రీల రూపగోస్వామి కూడా చెప్తున్నారు. ఎవరైతే గోలోక వృందావనానిలో ఉండేటువంటి కృష్ణునికి ఆకర్షితులైన వాళ్ళు అత్యున్నత స్థాయికి చెందిన భక్తులు అని. భగవంతుని ఒక ప్రత్యేక రూపం పట్ల ఆకర్షితుడైన భక్తుడు ఇతర రూపం పట్ల తన భక్తిని మరలించుటను వాంఛింపడు. కాబట్టి ఇతర రూపం పట్ల మళ్ళీ భక్తిని మరలించడానికి వాంఛించడు. ఎందుకని ఉదాహరణకి గోలోకంలో vrindavanలో ఉన్న కృష్ణుడి పట్ల ఆకర్షితులైన వాళ్ళు రాముడి పట్ల కానీ లేదా నారాయణుడి పట్ల కానీ ఆకర్షణ అనేది పొందరు. వాళ్ళ ఆకర్షణ అంతా కూడా కృష్ణుడి పట్లే ఉంటుంది. కానీ మరి రాముడు, నారాయణుడు, కృష్ణుడు వేరా అంటే ఒకే వ్యక్తి. కానీ ఈ రూపానికి ఆకర్షితుడయ్యాడు కాబట్టి ఆ భక్తుడు ఆ రూపంలోనే భగవంతుడిని ప్రేమించడానికి, మాట్లాడడానికి, సేవ చేయడానికి ఇష్టపడుతూ ఉంటాడు. ఉదాహరణకు హనుమంతుడు శ్రీరామచంద్రుని భక్తుడు. అతడు శ్రీరామచంద్రునకు నారాయణకు నడుమ భేదము లేదని ఎరుగును. అతనికి కూడా తెలుసు నారాయణుడికి రాముడికి కృష్ణుడికి తేడా లేదని. ఏమైనా అతడు శ్రీరామచంద్ర ప్రభువును మాత్రమే సేవింపదలుచును. కానీ ఎవరికి సేవ చేస్తాడు? నారాయణుడు కానీ కృష్ణుడు కానీ సేవ చేయలేడు. శ్రీరాముడి రూపంలో ఉంటేనే అక్కడ సేవ చేయగలడు. ఒక ప్రత్యేక భక్తులకు ఒక ప్రత్యేక స్వరూపము పట్ల ప్రత్యేక ఆకర్షణే అందుకు కారణం. కాబట్టి ప్రతి భక్తుడికి ఒక ప్రత్యేక ఆకర్షణ ఉంటుంది. కాబట్టి కొంతమంది రాముడికి, కృష్ణుడికి, కొంతమంది నృసింహ, ఈ విధంగా రకరకాల రూపాల్లో ఉన్న భగవంతుడికి ఆకర్షితులు అవుతూ ఉంటారు వాళ్ళ వాళ్ళ స్థాయిని బట్టి. దేవాదేవునికి అనేకానేక రూపములు కలవు, కానీ కృష్ణ రూపమే స్వయం స్వరూపము. దేవాదేవుని వివిధ రూపములను ఆరాధించు భక్తులందరూ ఒకే కోవకు చెందినను srikrishna భగవాను రూపమును కొలుచు భక్తులు భక్త పరంపరలో సర్వోత్కృష్టులుగా చెప్పబడదురు. కానీ భక్తులందరూ సమానమే, అందరూ ఉన్నతమైన వాళ్ళే, అందరూ ఆరాధించదగిన వాళ్ళే. కానీ సర్వోత్కృష్ట భక్తులు ఎవరంటే గోలోకంలో ఉన్న కృష్ణుడికి ఎవరైతే ఆకర్షితులు అవుతారో వాళ్ళు సర్వోత్కృష్ట భక్తులుగా ఇక్కడ చెప్పబడుతున్నారు. అయిపోయింది, ఇంతటితోటి ఈ అధ్యాయం ముగిస్తున్నాను. harekrishna. ఎవరికైనా ఏమైనా ప్రశ్నలు ఉంటే అడగచ్చు. సరే అయితే శ్రీల రూప గోస్వామికి జై, శ్రీ చైతన్య మహాప్రభుకి జై, శ్రీల prabhupada జై.